హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్కి మ్యాగీ. మీరేం తిన్నారు బ్రేక్ఫాస్ట్కి కామెంట్ చేయండి. నాకు ఇష్టమైన ఫుడ్ మ్యాగీ. మా తమ్ముడికి కూడా మీకు ఇష్టమైన ఫుడ్ కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర కొండలు ఉన్నాయి కదా దగ్గరగా, అక్కడ కొండల మీద మంట పెట్టినారు.
హలో, మళ్ళీ చెప్తాలే.
ఎప్పుడు చలికాలం వెళ్ళిపోయే ముందుగా మంట పెడతారండి, అది ఎందుకు అర్థం కాదు మాకు కూడా. ఎవరైనా అడిగితే గడ్డి బాగా మొలుస్తుంది, ఇంకా వానలు వస్తాయి కదా, ఎండల కాలము వానలు రెండు కలిపేసి వస్తాయి కదా, ఒక్కోసారి ఎండల కాలం కూడా పడతాయి కదా వానలు అనేటివి, ఆ విధంగా చెప్తారు. మరి నాకైతే నిజంగా ఫ్యాక్ట్ అనేది తెలియదు. ఎవ్రీ year ఇట్లా చలికాలం వెళ్ళిపోయే ముందుగా పెడతారండి.
మన magic
మీకు ఎవరికైనా తెలుస్తుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. పట్టుకో. మా వాడు ఆ కజ్జికాయని అస్సలు వదలట్లేదండి.
మధ్యాహ్నం నుంచి కొరుకుతానే ఉన్నారు.
ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తావు నువ్వు? కింద కూర్చో కూర్చున్నావా ఎట్లా?
హాయ్, నేను ఒక మ్యాజిక్ చేయనా?
What is that? అది magic ఆనంద్. పట్టుకోని వాడు పడిపోతాడమ్మా,
అందరు బాగా వచ్చింది. చిన్నరాయి తీసుకుంటా,
పట్టుతా పట్టుకో పట్టుకోని.
చిన్నరాయి తీసుకుంటా.
హలో ఫ్రెండ్స్, చూడండి నందన ఒక మ్యాజిక్ చేస్తుందంట. చేయి మీద రాయి పెట్టుకునింది. ఇప్పుడు చూడండి మ్యాజిక్, ఆ రాయి కింద పడిపోకుండా చేయి తిప్పుతుంది. చూడండి చూడండి ఎంత బాగా తిప్పుతుంది, ఎంత బాగా చేస్తుంది మ్యాజిక్. మీరు చేయగలరా అలాగా?
అది ఎట్లా అది ఎట్లా అంటే మనము ఎట్లా తిప్పినా ఇక్కడ చూడండి, ఇట్లా తిప్పినా ఇట్లా తిప్పినా సేమ్ డైరెక్షన్ కదా అట్లా.
ఉమ్. ఉమ్.
Bye. Like, share, comment, subscribe.